ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదహారవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెహోషువ ఒకటి ఆరు. నిన్ను విడువను ఎడబాయను అంటున్న దేవుడు. ఇశ్రాయేలీయులను నడిపిస్తున్న మోషే చనిపోయాడు. అతని తరువాత నాయకుడుగా యెహోషువను దేవుడు నియమించగలిగాడు. మోషే బ్రతికినంత కాలము యెహోషువ మోషేకు పరిచాకు పరిచారకుడుగా పనిచేశాడు. ఇశ్రాయేలీయులలోని అవిశ్వాసము, అవిధేయత, తిరుగుబాటుతనము, సనుగుడు ఇవన్నీ మోషేను ఎంతో మనస్తాపానికి గురి చేయగలిగాయి. యెహోషువ ఇదంతా కూడా కళ్ళతో చూడగలిగాడు. ఇలాంటి ప్రజలను నడిపించటానికి యెహోషువ భయపడతాడని దేవుడైన యెహోవా యెహోషువతో, నేను ఇంతకాలము మోషేకు తోడై ఉన్నట్లు నీకు కూడా తోడై ఉంటాను. నీవు ధర్మశాస్త్రమును ఇశ్రాయేలులకు బోధించు, నీవు కూడా దాని ప్రకారంగా నడుచుకో. అప్పుడు నీవు నడుచు మార్గమంతటిలో నేను నీకు తోడుగా ఉంటాను, నిన్ను విడువను ఎడబాయను, ధైర్యంగా ఉండు అని దేవుడే అభయమనేది ఇవ్వగలిగాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ రోజుల్లో కూడా మనకు కూడా దేవుడు ఇటువంటి ధైర్యాన్ని ఇస్తూ మనకు అభయమిస్తుంటున్నాడు. మనము కష్టాలతో సమస్యలతో సతమతమవుతూ ఉంటే దేవుడు మనను ఒంటరిగా విడిచిపెట్టడు. మోషేకు యెహోషువకు దేవుడు ఏ విధంగా తోడుగా ఉండగలిగాడో అదేవిధంగా దేవుడు కూడా మనకు తోడుగా ఉండగలుగుతాడు. వారి వలె మనము దేవుని ఆజ్ఞల ప్రకారంగా నడుచుకునేటువంటి వ్యక్తులుగా మనము ఉండాలి. దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని మనము జీవించే వ్యక్తులుగా మనం ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలిగినట్లయితే ప్రభువునందు ప్రియమైన వల్ల రాజైనటువంటి ఆసా మనకు కనిపిస్తూ ఉంటున్నాడు. ఆసా యూదారాజు. అతడు తన పరిపాలన ఆరంభములో దేవుని కొరకు అత్యాసక్తితో అనేకమైన మంచి పనులు తాను చేయగలిగాడు.
దేవునికి ఇష్టమైన కార్యాలు. తాను జయించిన అనేక పట్టణాలలో ఉన్న దేవతా విగ్రహాలను తొలగించి ఆ స్థానాలలో యెహోవాకు బలిపీఠాన్ని కట్టించగలిగాడు. తన తల్లి అయిన మయాక నిలబెట్టించిన దేవతా విగ్రహాలను కూడా పడగొట్టించగలిగాడు. చిన్నాభిన్నము చేసి గిద్రోను యొక్క వాగు దగ్గర వాటిని కాల్చివేయగలిగాడు. తన యొక్క తల్లి యెహోవాకు వ్యతిరేకంగా దేవతా విగ్రహాలను ప్రతిష్ఠించినందుకు ఆమెను పట్టపు రాణిగా ఉండకుండా త్రోసివేశాడు. ఆసా తన ఏలుబడిలో ముప్పై ఐదు సంవత్సరములు దేవుణ్ణి పూర్ణ హృదయముతో ప్రేమించినందున దేవుడు తనకి తోడుగా ఉండగలిగాడు. అందుచేత అనేక జయాలు తన పొందగలిగాడు. యుద్ధాలు లేకుండా దేశం నెమ్మదిగా ఉండగలిగాది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఆసా యొక్క చివరి రోజుల్లో చూడగలిగితే దేవుని నుండి తాను తొలగిపోగలిగాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఇశ్రాయేలు రాజైన బయెషా దండెత్తి వచ్చినప్పుడు అప్పుడు సహాయం కొరకు ఆసా దేవుణ్ణి ఆశ్రయించక సిరియా రాజైనటుడు బెన్హదదును ఆశ్రయించగలిగాడు. ఆసా జీవితపు యొక్క చివర్లో అతని పాదాలలో జబ్బు పుట్టినప్పుడు దానికి యెహోవా యొద్ద విచారణ చేయక వైద్యులను తాను సంప్రదించగలిగాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆసా యొక్క ప్రారంభపు యొక్క జీవితంలో మోషేకు దేవుడు తోడుగా ఉన్నట్లు, యెహోషువకు దేవుడు తోడుగా ఉన్నట్లు ఆసాకు కూడా దేవుడు తోడుగానే ఉండగలిగాడు. అయితే ఆసా యొక్క చివరి దినములలో మనము చూడగలిగినట్లయితే ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారు, దేవునికి ఇష్టం కాని పనులు తాను చేయగలిగాడు. మనుషులను ఆశ్రయించగలిగాడు. పూర్తిగా దేవుణ్ణి తాను ఆశ్రయించక దేవునికి దూరం కాగలిగాడు. ఈరోజు దేవుని బిడలైన మనం యేసుక్రీస్తు ప్రభుని మనం ఆనుకుని జీవించేవారుగా ఉండాలి. మన జీవితంలో ఎన్ని శ్రమలు బాధలు మనకు ఎదురైనప్పటికీ కూడా దానంతటిలో నుంచి కూడా మనకు సంపూర్ణమైన విముక్తిని కలిగింపచేసేటువంటి దేవుడు మనకుంటున్నాడు. కాబట్టి ధైర్యంగా మన ముందుకు సాగిపోయే వ్యక్తులుగా మనం ఉండాలి. రాజైన ఆశ ఆసా దేవుని పక్షాన ఉన్నంతకాలము దేవుడు కూడా అతని పక్షాన ఉండగలిగాడు. అతనికి నెమ్మది ఇవ్వగలిగాడు, జయ జీవితాన్ని కూడా ఇవ్వగలిగాడు. ఎప్పుడైతే ఆసా దేవునిని విసర్జించగలిగాడో అప్పుడు అన్ని యుద్ధాలే, అన్ని అపజయాలే, దేశములో నెమ్మది లేకపోయాది.
పాదాలలో పుండ్లు ఏర్పడి ఎంతో బాధపడగలిగాడు. దేవుని యొక్క బిడ్డలైన మనం యేసయ్య పక్షాన మనం ఉండాలి. ఆయన మన పక్షాన ఉండగలుగుతాడు. తప్పనిసరిగా మన జీవిత భవిష్యత్తును అన్ని విషయాల్లో కూడా దేవుడు దీవించగలుగుతాడు. మన కష్టాలలో దేవుని ఆశ్రయించక ఎవరినైనా మనం ఆశ్రయించామనుకో, ఒక్కొక్కసారి మనమే దేవుని సహాయాన్ని పోగొట్టుకున్న వ్యక్తులం కాగలుగుతాం. ఎక్కడ కానీ దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనం ఆయన విడిచిపెట్టి వేరుగా ఉండటానికి మనం ప్రయత్నించకూడదు. మనం ఆయనతోనే ఉండి మన బాధలు కష్టాలన్నిటినీ కూడా మనము తెలియపరుచుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. అప్పుడే ఆ దేవాతి దేవుడు మనల్ని విడువడు, ఎడబాయడు. మన జీవితం అంతా జయాలు నెమ్మదిని దేవుడు అనుగ్రహించగలుగుతాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మోషేకు తోడున్నట్లు, యెహోషువకు తోడున్నట్లు నాయన మాకు కూడా మీరు తోడుగా ఉండండి. ఆశ కూడా మీరు తోడుగా ఉండగలిగితిరి. ఎప్పుడైతే ఆశ తండ్రి మీకు ఇష్టం లేని పనులు తాను చేయగలిగాడో అప్పుడు తండ్రి మీ తోడు సహాయాన్ని తను పోగొట్టుకోగలిగాడు. మా జీవితములో ఆ విధంగా కాకుండా ప్రభా, మేమెల్లప్పుడూ కూడా మీ ఎదుట విధేయత కలిగి మీ సహాయాన్ని అందుకుని జీవించేటువంటి వ్యక్తుల్నిగా మమ్మల్ని ఆశీర్వదించమని, మీ మాటలు వినుచున్నటువంటి మీ బిడ్డలకు జయము మీద జయాన్ని మీరిస్తూ ఒక నెమ్మది కలిగిన జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహింపచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.